తనపై కేసులు ప్రభుత్వ కక్షపూరిత చర్య కాదన్నారు మాజీ మంత్రి మల్లారెడ్డి. భూ కబ్జా ఆరోపణలపై స్పందించారు ఆయన. మేడ్చల్ జిల్లాలో భూ కబ్జాలతో తనకెలాంటి సంబంధం లేదన్నారు. ఈ విషయంలో తాను కూడా కోర్టును ఆశ్రయిస్తానని అన్నారు మల్లారెడ్డి.
భూ బకాసురుడైన మల్లారెడ్డిని తక్షణమే
మేడ్చల్ జిల్లా శామీర్పేట్ పోలీస్ స్టేషన్లో నిన్న మల్లారెడ్డిపై కేసు నమోదైంది. గిరిజనులకు చెందిన 47 ఎకరాల భూమిని కబ్జా చేశారన్న ఆరోపణలతో ఎస్సీ ఎస్టీ కేసుతో పాటు 420 సెక్షన్ కింద కేసులు నమోదు చేశారు. రాత్రికి రాత్రే గిరిజనుల భూములు కాజేశారని బాధితులు ఆరోపించారు. భూములు రిజిస్ట్రేషన్ చేసిన ఎంఆర్ఓపై కూడా కేసు పెట్టారు.
భూ బకాసురుడైన మల్లారెడ్డిని తక్షణమే.
అంతేగాని ఆ భూమిలో కానీ, ఆ 47 ఎకరాల్లో కానీ ఎక్కడ కూడా నా పేరు లేదు, నాకు ఆ భూమిలో సంబంధం లేదు, ఆ డీల్ తోటి కూడా నాకు సంబంధం లేదు.
అంటే మీ పేరు మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది కదా, దాని మీద?
మీరే నాలుగు సెక్షన్
అదే చేసిర్రు వాళ్ళు, కోర్టుకెళ్ళి ఆర్డర్ తెచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేయమని తెచ్చిర్రు. నేను కూడా ఇప్పుడు రాసిచ్చిన, నేను కూడా కోర్టుకు పోయి నాకు సంబంధం లేదని నేను కూడా కోర్టు.
మీరు ఎలక్షన్ అయిన ఎంబటే మీరు రాత్రి రాత్రి రిజిస్ట్రేషన్ చేసే ప్రయత్నం చేసినారు.
అది కాదని అవాస్తవం అని చెప్తున్నా కదా.
సార్, ఏదైనా ప్రభుత్వ కక్ష సాధింపు
సో
ఏం లేదు, దీంట్లో కక్ష ఏం లేదు, ఏం లేదు.
చర్యనా లేకుంటే ఏదైనా ఉందా?
అంతేగాని ఆ భూమిలో కానీ, ఆ 47 ఎకరాల్లో కానీ ఎక్కడ కూడా నా పేరు లేదు, నాకు ఆ భూమిలో సంబంధం లేదు, ఆ డీల్ తోటి కూడా నాకు సంబంధం లేదు.
అంటే మీ పేరు మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది కదా, దాని మీద?
మీరే నాలుగు సెక్షన్
అదే చేసిర్రు వాళ్ళు, కోర్టుకెళ్ళి ఆర్డర్ తెచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేయమని తెచ్చిర్రు. నేను కూడా ఇప్పుడు రాసిచ్చిన, నేను కూడా కోర్టుకు పోయి నాకు సంబంధం లేదని నేను కూడా కోర్టు.
మీరు ఎలక్షన్ అయిన ఎంబటే మీరు రాత్రి రాత్రి రిజిస్ట్రేషన్ చేసే ప్రయత్నం చేసినారు.
అది కాదని అవాస్తవం అని చెప్తున్నా కదా.
సార్, ఏదైనా ప్రభుత్వ కక్ష సాధింపు
సో.
ఏం లేదు, దీంట్లో కక్ష ఏం లేదు.
చర్యనా లేకుంటే ఏదైనా ఉందా?